ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఆషిమழை కన్నా ఒன்று நீ கை கரவேல் ஆஷியுள் புக்கு முகுந்து குடார்த்தேரி ஊஷி முதல் நிர்வம்போல் மெய்கரத்து பாஷியந்தோளுடை பற்பநாபன் கையில் ஆஷி போல் மின்னி வரம்புரி போல் நின்னுதிருந்து தாஷாதே சார்ங்கமுதைத்த சரமடை போல் வாஷி உலகினில் பெய்டிதாய் நாங்களும் மார்கள நீராட மகிழ்ந்தேலோரெம்பாவாய். తిరుప్పావై యొక్క అర్ధ గంభీరత ఇంత అంత అని మనము చెప్పలేం. ఒక పరమాద్భుతమైన పాశురం ఇది. దీంట్లో ఫలశ్రుతి చెప్తుంది, ఈ వ్రతం చేస్తే మనకు ఏమి లభిస్తుంది అన్నది. ఆ ఫలప్రాప్తిని చాలా చక్కగా మనకు చెప్తున్నది గోదాదేవి ఈ పాశురంలో. అద్భుతమైన నాలుగవ పాశురం. దీంట్లో భగవంతునికి స్తోత్రం చేస్తే మనకు ఏమి వస్తుంది, ఏం పొందుతాము, అదే కదా ఫలశ్రుతి, ఫలప్రాప్తి, ఈ వ్రతం యొక్క ప్రాప్తి. మనకు భీష్మాచార్యుల యొక్క వృత్తాంతం తెలుసు, నిర్యాణం గురించి విన్నాం మనం. ఆయన అంపశయ్య మీద ఉండి కృష్ణ పరమాత్మను ఒక సహస్రనామాలతో పూజించాడు. దానివల్ల ఏం జరిగింది? ఆ బాణముల యొక్క నొప్పి తెలవలేదు భీష్మ పితామహుడికి. ఆవరణాంతం అది పూర్తి అయిన తర్వాత కృష్ణ పరమాత్మలోకి అందరూ చూస్తుండగానే ఆయన యొక్క ఆత్మ కృష్ణ పరమాత్మలో కలిసిపోయింది. ఆ కలిసిపోయే ముందు, అంటే ఆ దేహం వదిలిపెట్టేటప్పుడు, ఆ మరణించేటప్పుడు ఒక వాక్యం చెప్తారండి ఆయన. ఏష ప్రవిష్టోస్మి గ్రీష్మే ఇవ హరదం. ఏం వాక్యం అండి ఇది! ఏష ప్రవిష్టోస్మి గ్రీష్మే ఇవ హ్రదం. మండు వేసవిలో నేను ఒక ఎడారిలో ప్రయాణిస్తున్నాను, నాకు చక్కటి సరస్సు కనిపించింది, అందులో మునిగి సేద తీరుతున్నాను. భగవంతుని యొక్క ఆ యొక్క ఆ సన్నిధానంలోకి చేరుతున్నాను, భగవంతుడిలోకి ప్రవేశిస్తున్నాను. ఇదే నీరాట్టం అండి.
ఇదే అమ్మ చెప్పిన మార్గశీర్ష స్నానం. జీవించి ఉన్నప్పుడు బాధలు ఉండవు, ఈ దేహం వదిలిపెట్టినాక పరమపద ప్రాప్తి. అదే నీరాట్టం మార్గశీర్ష స్నానం. దీన్నే కులశేఖరాళ్వార్లు కూడా మనకు అద్భుతంగా చెప్తారు ముకుందమాలలు. హరిసరసి విగాహ్య ఆపీయ తేజో జలౌఘం బహుమరు పరిఖిన్న ఖేద మధ్యత్యజామి. ఎంతో దూరం నుంచి నేను మండు వేసవిలో ఎడార్ల గుండా ప్రయాణిస్తూ ఉన్నాను. అప్పుడు నాకు హరి సరస్సు దొరికింది. ఆ హరి అనేటువంటి సరస్సులో మునిగి, ఆ హరి అనేటువంటి ఆ తేజస్సులో మునిగి నా యొక్క బాధను మొత్తము పోరు పోగొట్టుకున్నాను. అనేక జన్మల నుంచి మోసుకొస్తున్నాను ఈ టన్నులు టన్నులుగా ఈ యొక్క బాధ వ్యధ ఒక్కసారి ఈ బరువంతా దిగిపోయింది అంట. అదేనండి మార్గశీర్ష స్నానం. ఇందులో అమ్మ ఏం చేస్తుందంటే గమ్మత్తుగా వర్షదేవుణ్ణి పిలుస్తుంది. వర్షదేవుడా, నీవు వచ్చి మండలాకారంగా వర్షించు, ఈ భూలోకమంతా తడిసేటట్టుగా వర్షించు, మేము అందులో అద్భుతంగా మేము మార్గశీర్ష స్నానాన్ని చేసేటట్టు అనుగ్రహించు. ఏంటండి ఇది పిల్లలాటలా? వర్షదేవుణ్ణి పిలిస్తే వచ్చేస్తాడా, వర్షిస్తాడా అని అంటే మనం ఇక్కడ ఒకటి గమనించాలండి. ఖచ్చితంగా వస్తాడు. ఆ దేవతలు కూడా మనను అనుగ్రహిస్తారు. మనం ఎప్పుడైతే పరమాత్మ సేవలో ఉన్నామో, ఆయన మనకు నిర్దేశించిన యొక్క ఆ కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నామో, పరమాత్మ పరంగా మనము జీవిస్తున్నాము, పరమాత్మకు మన కర్మలు సమర్పిస్తున్నాము, సకల దేవతలు మనకు సహకరిస్తారు. ఇది ఒక ఉదాహరణ ద్వారా మాత్రమే చెప్తే మనకు సులభంగా అర్థమవుతుంది. పివిఆర్కే ప్రసాద్ గారు ఐఏఎస్ ఆఫీసర్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు తిరుమలలో తీవ్రమైన నీటి ఎద్దడి అనేది కలిగింది. వారు ఏం చేశారు, బాగా పరిశోధన చేశారు. అందరూ పెద్దవాళ్ళని పిలిచి, పండితులను పిలిచి ఒక సమాలోచన ఏర్పాటు చేసి, మనం ఏం చేస్తే వర్షాలు బాగా పడతాయి, ఈ నీటి ఎద్దడిపోతుందంటే ఒకరు చెప్పారు, ఒక పండితుడు ఉన్నారండి, వారు వచ్చి గనక ఇక్కడ మనతో యజ్ఞం చేయించినట్టయితే తప్పక వాన పడుతుంది, పెద్ద వానలు పడతాయి అని చెప్పారు. అలాగే చాలా కృషితో ఆ వారిని తీసుకొని వచ్చి పెద్ద యజ్ఞాన్ని చేయించారు. చాలా ఖర్చు కూడా అయింది, లక్షలు కోట్లల్లో ఖర్చు అయింది. ఆ యజ్ఞం అయిపోతుంది, ఇంకా వాన రాలేదు. ఈ బోర్డు మెంబర్స్ అంతా మాట్లాడుకుంటున్నారు, అయ్యా ఖర్చు బాగా అయింది, పర్వాలేదు, వర్షం మాత్రం రావడం లేదు, ఆ సూచనలే లేవు, అయినా పర్వాలేదండి, పీవీఆర్కేఆర్ ప్రసాద్ పీవీఆర్కే ప్రసాద్ గారి కళ్ళు మాత్రం వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి, వాన పడకపోతే మనకేం ఇబ్బంది లేదు. ఆ యొక్క యజ్ఞం పూర్ణాహుతి అయిపోయింది, కుంభవృష్టి పడింది. ఆ యాగశాల నుంచి స్వామివారిని ఆలయంలోకి తీసుకువెళ్ళాలంటే చాలా కష్టమైంది. మళ్ళీ ఒక ప్రత్యేకమైనటువంటి ఆ గొడుగులు తెప్పించి దానిలో స్వామివారిని ఆలయంలోకి తీసుకుపోవటం జరిగింది. తిరుమలలో నీటి ఎద్దడి పోయింది. అలాగే పెద్ద జీయర్ స్వామివారు ఒకసారి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వారికి చెప్పారు, మనం ఇక్కడ ఒక మంచి యజ్ఞం చేయాలి అని చెప్పారు, రామక్రతువు చేయాలి చెప్తే వారికి ఎలాగా స్వామివారికి అభ్యంతరం పెట్టాలో తెలియక ఒక చిన్న మాట చెప్పారు. అయ్యా మీరు చెప్పేది బాగుంది, చేస్తే బాగుంటుంది, కానీ నీటి ఎద్దడి బాగా ఉంది తిరుమలలో, మీరు ముందు వర్షం కురవటానికి ఏదన్నా యజ్ఞం చేయించండి, నీటి ఎద్దడి తీరిపోయిన తర్వాత మనం తప్పకుండా అది చేద్దాము అంటే సరే. అలాగే ఒక యజ్ఞం చేయించారండి. పెద్ద వాన, ఆ వర్షంతో ఆ తిరుమల మొత్తము నీటి జలాశయాలన్నీ నిండిపోయినాయి. మళ్ళీ వాళ్ళు ప్రార్థించి వచ్చి పెద్దజీయర్ స్వామి వారిని, మీరు ఏదన్నా వర్షం తగ్గటానికి కూడా ఒక చిన్న యజ్ఞం చేయించి ఇది పరిసమాప్తి చేయించాల్సింది అంటే వారు అలాగా ప్రార్థిస్తే ఆ వర్షం ఆగిపోయింది. అలాగా పర్జన్య దేవుడు వచ్చి సహకరిస్తాడు తప్పకుండా. ఇంకొకటి చెప్తే మనకు సులువుగా అర్థమవుతుందండి. మనకు వెంకటేశ శరణాగతిలో ఒక శ్లోకం ఉంది. సూర్యేందు భౌమ బుధ వాక్పతి కావ్య శౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధాన త్వద్దాస దాస చరమావధి దాస దాస శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. వెంకటేశ్వర స్వామి ముందర అన్నన్ స్వామి వారు నివేదిస్తున్నారు, స్వామి ఈ నవగ్రహాలు ఉన్నాయి కదా, సూర్యుడు, చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, వీళ్ళంతా త్వత్ దాస దాస చరమావధి దాస, నీ యొక్క దాసులు, వారి దాసులు, వారి యొక్క దాసులు, వారి యొక్క దాసులకు దాసులుగా ఉన్నారయ్యా ఈ నవగ్రహాలు అని అంటారు. అంటే దేవతలు, ఆ గ్రహాలు, మనము భగవంతుడి యొక్క సేవలో ఉంటే అవి కూడా మనకు సహకరిస్తాయి అని దీని యొక్క భావం. అలాగా గోదాదేవి పర్జన్యదేవుణ్ణి పిలిచింది. వరుణదేవ, నీవు సముద్రం లోపలికి వెళ్ళు, వెళ్ళి ఆ నీటిని పూర్తిగా తాగు, తాగి వచ్చి మా మీద వర్షించు. మేము కృష్ణుడితో కలిసి ఆ యొక్క మార్గశీర్ష స్నానం చేయాలనుకుంటున్నాం, ఈ లోకమంతా సుఖిస్తుందయ్యా అని ప్రార్థిస్తున్నారు. ఈ పాశురంలో ఏమని చెప్తున్నదంటే, ఆ యొక్క వర్షదేవుడు ఎలా వర్షించాలంటే, నీవు వెళ్ళి సముద్రం మధ్యలో మునిగి ఆ నీరు పూర్తిగా స్వీకరించి తాగి గర్జించి పైకి లేచి ఒక్కసారి ఆ శ్రీమన్నారాయణుని వలె శ్యామల వర్ణం కలిగి ఉన్నవాడవై ఆ పద్మనాభుని యొక్క విశాలమైన బాహువులు ఉంటాయి కదా, ఆ బాహువులో ఉన్నటువంటి కుడి చేతిలో ఉన్నటువంటి సుదర్శనం వలె మెరసి, ఎడమ చేతిలో ఉన్నటువంటి శంఖం వలె గట్టిగా నువ్వు గర్జించి ఆ యొక్క ధ్వనిని పూరించి, అప్పుడు నీవు ఆ శ్రీరామచంద్రుని యొక్క ఆ శార్ంగం అనే ధనస్సు నుంచి బాణాలు వర్షించబడినట్టుగా నిరంతరంగా నీవు పెద్దగా గొప్పగా వర్షించవలసినది అని ప్రార్థిస్తున్నారు. అంటే పర్జన్య దేవునికి చెప్తున్నారు ఆయన ఎలా వర్షించాలి, ఎలాగ నీరు స్వీకరించాలి. ఆ యొక్క పద్మనాభుడి యొక్క ఆ చేతిలో ఉన్నటువంటి చక్రం వలె ఒకసారి మెరవాలంట. భగవద్భక్తులకు ఈ ప్రపంచం మొత్తము శ్రీమన్నారాయణ లాగానే పరమాత్మలాగానే గోచరిస్తుంది. వాళ్ళు ఏదన్నా పోలికలు చెప్తే ఆయన నుంచే తీసుకుంటారు. ఆ చక్రంలాగా, సుదర్శన చక్రంలాగా మెరవాలంట. ఆ యొక్క శంఖంలాగా ఒక్కసారి ధ్వానం చేయాలంట, అద్భుతంగా వర్షించాలంట. ఎడ తెరిపి లేని ఆ బాణాలు వచ్చినట్టుగా శార్గం అనే ధనస్సు నుంచి నీవు వర్షించవలసింది అని అంటారండి.
మరి బాణాలు వర్షిస్తే ఇబ్బంది కాదా అంటే కాదటండి. బాలరామాయణంలో చెప్తారు, ఆ యొక్క రాముని యొక్క బాణాలు వెళ్తుంటే శత్రువులను హరింపజేస్తున్నాయి, ఆ చల్లటి నీడలో గుర్రాలు పరిగెడుతున్నాయట. మనము పరమాత్మ వైపు ఉన్నప్పుడు ఆ యొక్క బాణాలు నీడను కలగజేస్తాయి, ఎదుటి వాళ్లకు బాధను కలగజేస్తాయి, శత్రువులను హరింపజేస్తాయి. ఇంతేనా అంటే దీంట్లో అంతరార్థం ఇంకొకటి పెట్టారండి గోదాదేవి. ఏంటది? ఈ యొక్క పర్జన్య దేవుడే ఆచార్య దేవుడు. ఆయనను ప్రార్థిస్తున్నారు, హే ఆచార్యదేవ, హే భగవాన్, నీవు ఆ వేదములో మునిగి ఆ వేదసారాన్ని పూర్తిగా గ్రహించిన వాడివై పైకి లేచి వచ్చి మా మీద ఆ యొక్క ఆ వేదసారాన్ని అనుగ్రహించవలసింది, భగవత్ కృపను మాకు తెలియచేయవలసింది, ఆ యొక్క వేదార్థాన్ని మాకు వెల్లడించవలసింది మహానుభావ అని ప్రార్థిస్తున్నారు గోదాదేవి ఇందులో. స్వస్తి.